భారత్లో అంతర్జాతీయ డీప్ స్టేట్ మూలాలు బలంగా పనిచేశాయన్న బీజేపీ నేతల ఆరోపణలకు మరింత బలం చేకూర్చే అంశం బయటపడింది. భారత ప్రభుత్వాన్ని కూల్చేందుకు ఏ ఏ శక్తులు పనిచేశాయి అనేది విచారిస్తున్న క్రమంలో వీణారెడ్డి అనే పేరు బయటకొచ్చింది. ఆంధ్రప్రదేశ్కు చెందిన వీణారెడ్డి ఇండియాలో యుఎస్ ఎయిడ్స్ విభాగానికి హెడ్గా పనిచేశారని, ఇండియాలో ఓటర్ టర్నౌట్ పెంచే అంశంపైన సీరియస్గా పనిచేశారని ఎలాన్ మస్క్ తేల్చిపారేశాడు. మరిప్పుడు అమెరికాలో ఉన్న వీణారెడ్డిని భారత్కు రప్పిస్తారా? వీణారెడ్డి ద్వారా ఎవరికెంత సొమ్ము ముట్టిందో విచారించి వారి నుంచి ఆ సొమ్మును కక్కిస్తారా? ఇంత తీవ్రమైన ఆరోపణల మీద కాంగ్రెస్ ఏమంటోంది? ఎలా రెస్పాండ్ అవుతోంది? అమెరికా ఫండ్తో భారత ఎన్నికలు, యుఎస్ ఎయిడ్స్ను మళ్లీ కన్ఫర్మ్ చేసిన మస్క్, తొలిసారిగా బయటకొచ్చిన వీణారెడ్డి పేరు. అమెరికా డీప్ స్టేట్ మూలాల లోతులు నిదానంగా బయటపడుతున్నాయి. జార్జ్ సోరోస్ వంటి కుట్రదారులకు ఎవరు సహకరించారు, వారి నుంచి ఎక్కడికి డబ్బంతా వెళ్లింది అనే విస్తృతి క్రమంగా బయటకొస్తోంది. ట్రంప్ తీసుకున్న నిర్ణయాల్లో WHO నుంచి వైదొలగటం, ఐక్యరాజ్యసమితి నిర్వహిస్తున్న అనేక సంస్థలకు నిధులను ఆపివేయటం, ఆ తర్వాత జరుగుతున్న విచారణ ఇప్పుడు వేగవంతమవుతోంది. జార్జ్ సోరోస్కు చెందిన ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ ఓఎస్ఎఫ్కు అమెరికా పాలకులు భారీగా నిధులు కేటాయించారంట. ఈ క్రమంలోనే జార్జ్ సోరోస్ సంస్థ నుంచి రాజీవ్ గాంధీ ఫౌండేషన్కు పెద్ద మొత్తంలో నిధులు అందాయని బీజేపీ ఆరోపిస్తోంది. ఈ క్రమంలో ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్న పేరే వీణారెడ్డి. భారత ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంచేందుకు అమెరికా ఆర్థిక సాయంపై తీవ్ర దుమారం రేగుతూ ఉండగా, ఈ అంశంపై అధికార బీజేపీ, విపక్ష కాంగ్రెస్ పార్టీల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు ఓ రేంజ్లో నడుస్తున్నాయి. భారత్లో ఓటింగ్ శాతం పెంచేందుకు అమెరికా అంతర్జాతీయ అభివృద్ధి సంస్థ యుఎస్ఏఐడి కేటాయించిన ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల మొత్తాన్ని నిలిపివేస్తున్నట్లు ఎలాన్ మస్క్ నేతృత్వంలోని అమెరికా గవర్నమెంట్ ఎఫిషియన్సీ విభాగం డోజ్ ఇప్పటికే ప్రకటించింది. మస్క్ నిర్ణయాన్ని ట్రంప్ సమర్థించడం, ఆ తర్వాత భారత ఎన్నికల్లో జో బైడెన్ జోక్యం చేసుకునే ప్రయత్నం చేశారని ట్రంప్ ఇండైరెక్ట్గా ఆరోపించటం సంచలనం రేపుతోంది. భారత్లో వేరే ఇంకొకరిని గెలిపించేందుకు బైడెన్ సాయం చేసి ఉంటారని ట్రంప్ అనటం అమెరికాలోనే కాదు, భారత్లోని విపక్ష కాంగ్రెస్లో దుమారం రేపుతోంది.
Process in Moldova and twenty-one million dollars for voter turnout in India. Why are we caring about India turnout? We got enough problems. We want our own turnout, don't we? Can you imagine all that money going to India? I wonder what they think when they get it. Now, uh, it's a kickback scheme. You know, it's not like they get it and they spend. They, they kick it back to the people that send it, I would say, in many cases. Many of these cases, Anytime you have no idea what we're talking about, that means there's a kickback, 'cause nobody has any idea what's going on there. twenty-nine million dollars to strengthen the political landscape in Bangladesh.
ఇక తాజాగా ఈ వ్యవహారంలో వీణారెడ్డి అనే పేరు తెరమీదకొచ్చింది. దీంతో అసలు వీణారెడ్డి ఎవరు, భారత్కు సాయం వెనుక ఆమె పాత్ర ఏంటి అనేది ఇప్పుడు తీవ్రమైన చర్చాంశంగా మారింది. భారత్లో పుట్టి అమెరికాలో అనేక కీలకమైన కార్పొరేట్ కొలువుల్లో పనిచేసిన వీణారెడ్డి చుట్టూ ఇప్పుడు యూఎస్ ఎయిడ్స్ news నడుస్తోంది అంటే అతిశయోక్తి కాదు. వీణారెడ్డి ఏపీలో పుట్టారు. అమెరికాలో U S Agency for International Development U S AIDS విభాగానికి ఇండియా, భూటాన్ మిషన్లకు హెడ్గా వ్యవహరించారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఈ రెండు దేశాలకు ఆమె డైరెక్టర్గా వ్యవహరించారు. భారత్లో ఓటింగ్ శాతం పెంచేందుకు అమెరికా సాయం చేయటంలో వీణారెడ్డి కీలకంగా వ్యవహరించారని మస్క్ కన్ఫర్మ్ చేశారు. వీణారెడ్డి రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా నుంచి భారత్కు వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత మళ్లీ అమెరికాకు తిరిగి వెళ్లారని బీజేపీ ఎంపీ మహేష్ జట్మలాని ట్వీట్ చేశారు. ఈ విషయంలో వీణారెడ్డి పాత్రపై విచారణ జరపాలి అని డిమాండ్ చేస్తూ పోస్ట్ పెట్టారు. దీంతో వీణారెడ్డి పేరు ఇండియాలో దుమారం రేపుతోంది. భారత ఎన్నికల్లో జోక్యం చేసుకున్నట్లు ట్రంప్ ఆరోపించారని, దీనిపై దర్యాప్తు చేపట్టాలని జట్మలాని అంటున్నారు. భారత్లో ఓటింగ్ శాతం పెంచడానికి ఆ డబ్బు ఎవరిచ్చారో ఇటు భారత్లోని దర్యాప్తు సంస్థలు, అటు అమెరికాలోని దర్యాప్తు సంస్థలు కూడా వీణారెడ్డిని ప్రశ్నించాలన్న డిమాండ్ తీవ్రంగా వినిపిస్తోంది. యూఎస్ ఎయిడ్స్ లక్ష్యాలను అమలు చేయటానికి న్యూఢిల్లీలోని అమెరికా రాయబారి గార్సెట్టితో కలిసి వీణారెడ్డి పనిచేశారని, ఇది ఖచ్చితంగా భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయటమేనని మహేష్ జట్మలాని ఆరోపిస్తున్నారు. వీణారెడ్డి హయాంలోనే అమెరికా నుంచి నిధుల వరద పెరిగిందంటున్నారు. ఇక B J P senior leader Ravishankar Prasad దేశ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ ఇంతలా దిగజారటం దారుణమని, ప్రపంచ వీధుల్లో భారత ప్రజాస్వామ్యాన్ని ఆ పార్టీ తాకట్టు పెట్టిందని విమర్శించారు. అయితే అటు కాంగ్రెస్ మాత్రం ఇదంతా నాన్సెన్స్ అంటోంది. యూఎస్ ఎయిడ్ ఫండింగ్ అనేది అభివృద్ధి కోసం ఉద్దేశించిందే తప్ప మరోటి కాదని, ఇందులో ఎలక్షన్ ట్యాంపరింగ్ లేదని కాంగ్రెస్ దబాయిస్తోంది. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన వీణ సరిగ్గా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన తర్వాత జూన్ పదిహేడునే ఎందుకు వెళ్లాల్సి వచ్చిందో ఖచ్చితంగా విచారించాలంటున్నారు. ఇక్కడి ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీలు ఆ సొమ్మును ఎవరందుకున్నారు అనేది విచారించే ఛాన్స్ ఉంటుంది కనుకే వీణ ఎన్నికలైపోయాక వెళ్లిపోయిందని అంటున్నారు మహేష్ జట్మలాని. ఇక వీణారెడ్డి యుఎస్ సీనియర్ ఫారెన్ సర్వీస్లో కెరీర్ షురూ చేశారు. యుఎస్ ఎయిడ్ ఆపరేషన్స్లో పనిచేసే మొదటి ఇండియన్గా రికార్డు నమోదు చేయటం విశేషం. అంటే భారత్లో యుఎస్ ఎయిడ్స్ పంపిణీ జరగాలి అంటే ఎవ్వరికీ అనుమానం రాకుండా వీణారెడ్డిని ఎంపిక చేశారన్న ఆరోపణలు ఊపందుకుంటున్నాయి. భారత్, భూటాన్తో పాటు కంబోడియాలో కూడా మిషన్ డైరెక్టర్గా చేశారంట వీణ. వివిధ దేశాల్లో ఫుడ్ సెక్యూరిటీ, పర్యావరణం, హెల్త్, ఎడ్యుకేషన్, ప్రజాస్వామ్యాన్ని మెరుగుపరిచే కార్యక్రమాల కోసం పనిచేశారంట. హైతీలో భూకంపం సంభవించిన తర్వాత పునఃనిర్మాణ కార్యక్రమాలను, ఆర్థిక అభివృద్ధి పనులను పర్యవేక్షించారంట. ఈమె Columbia University School of Law నుంచి జ్యూరిస్ డాక్టర్ పట్టా అందుకున్నారు. అటు చికాగో యూనివర్సిటీ నుంచి Master of Arts, Bachelor of Arts పట్టా అందుకున్నారు. న్యూయార్క్, లండన్, లాస్ ఏంజలస్ వంటి పెద్ద నగరాల్లో కార్పొరేట్ అటార్నీగా కూడా పనిచేశారు. ఇక భారత్లో ఎలక్షన్లకు అమెరికా ఎందుకు నిధులు చెల్లించాలో తనకు అర్థం కావటం లేదని ట్రంప్ కుండబద్దలు కొట్టడం అక్కడ డెమోక్రాట్లలో, ఇక్కడ కాంగ్రెస్లో కలకలం రేపుతోంది. ఇది ఖచ్చితంగా కిక్ బాక్సే అంటూ ట్రంప్ కామెంట్ చేయటం కాంగ్రెస్ వైపు వేలెత్తి చూపేలా చేస్తోంది. భారత్కు కేటాయించిన ఇరవై ఒక్క మిలియన్ డాలర్లను ఎలా విడుదల చేశారు? ఎవరి నుంచి ఎవరికి వెళ్లాయి? ఏ ఏ సంస్థలు ఖర్చు చేశాయి? దేనికి ఖర్చు చేశాయి అన్నది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. ఇండియాలో పుట్టి అమెరికాలో ఉన్నత చదువులు చదివిన వీణారెడ్డి ఇప్పుడు తన మాతృభూమి సార్వభౌమాధికారాన్ని ప్రపంచ వీధుల్లో పణంగా పెట్టిందన్న తీవ్రమైన ఆరోపణలు బీజేపీ నుంచి వినిపిస్తున్నాయి. అమెరికాలో ఉన్న డీప్ స్టేట్ మూలాలను బయటకు లాగాల్సిన సమయం వచ్చిందని, ఈ విషయంలో భారత్, అమెరికా అత్యంత కీలకమైన సమాచారాలు ఇచ్చిపుచ్చుకోవాలంటున్నారు దేశాభిమానులు. మరోవైపు ఇప్పటికే ట్రంప్, మోదీ మధ్య గాఢమైన స్నేహమే కాకుండా రెండు దేశాల మధ్య ఉన్న ఒప్పందాల ప్రకారం వీణారెడ్డిని ఇండియాకు అప్పగిస్తారా? అందుకోసం మోదీ ఎలాంటి వ్యూహరచన చేస్తారు? వీణారెడ్డి ద్వారా ఏ ఏ పేర్లు బయటకొస్తాయి? అక్కడ అమెరికాలో కూడా ఈ కుట్రలో ఎవరెవరు పాలు పంచుకున్నారు అనేది బయటకు రావాలి అంటూ కోట్లాది మంది ప్రజలు కోరుకుంటున్నారు.